ఏపీలో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. విజయవాడలో రెండు రోజులు భారీగా అతి భారీ వర్షాలు కురిశాయి. నిన్నటి నుంచి విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. నిన్న అర్ధరాత్రి సైతం వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. బాధితులను సీఎం భరోసా ఇస్తూ వరదలు తగ్గే వరకు ఇక్కడే ఉంటామని చెప్పారు. ఏపీకి ఆరు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కేంద్రం పంపించింది. ఏపీలో సహాయక చర్యలకు ఆరు హెలికాప్టర్లను ప్రభుత్వం వినియోగిస్తుంది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి గంట గంటకు పెరుగుతుంది. బ్యారేజ్కి నాలుగు బోట్లు కొట్టుకు వచ్చింది. వరద ఉధృతికి డెబ్బైవ గేటు పూర్తిగా ధ్వంసం కాగా మరో ఐదు గేట్లు కొట్టుకుపోయాయి. అలాగే పల్నాడు జిల్లాలో కృష్ణానది ఉప్పొంగి ప్రవహిస్తుంది. అమరావతి అమలేశ్వరాలయ దాటి వరద ప్రవహిస్తుంది. రహదారిపై నాలుగు అడుగుల మేర వరద నీరు నిలిచింది. చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక Prakasam Barrage వద్ద వరద ఉధృతి కొనసాగుతుంది. ఇక మరింత సమాచారాన్ని మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో అందిస్తారు.
దీపిక, ఎగువ ప్రాంతాల్లో కురిసిన తుఫాన్ ప్రభావంగా కురిసిన వర్షాల కారణంగా కృష్ణానది తీరంలో చూసుకుంటే వరద నీరు ప్రవాహం ఎక్కువగా ఉంది. అయితే ఈ ప్రవాహంతో పాటు కృష్ణానది తీరంలో ఇసుకకు ఉపయోగించే ఏవైతే ఉపయోగిస్తారో బోట్లు, ఆ బోట్లలో కూడా ఒక మూ నాలుగు బోట్లు కొట్టుకు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే కొట్టుకు వచ్చి కృష్ణా బ్యారేజ్కి అరవై తొమ్మిదో గేటుకు ఢీకొంటుంది. అక్కడ ఉన్న కొంత భాగం కొద్దిపాటిగా డ్యామేజ్ అయింది. అయితే గేట్లకు మాత్రం ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అయితే నాలుగు బోట్లు ఈరోజు ఉదయం కొట్టుకు వచ్చింది. ఈ ఇసుక బోట్లు ఏవైతే కృష్ణానదిలో ఇసుకని తవ్వే బోట్లు తవ్వి తీసుకొచ్చే బోట్లు నాలుగు బోట్లు కొట్టుకొని రావడంతో కృష్ణా బ్యారేజీని ఢీకొని అక్కడ నాలుగు బోట్లలో ఒక బోటు నీటి అడుగు భాగానికి వెళ్ళిపోవటం, మూడు బోట్లు మాత్రమే మనకి లైవ్లో కనబడుతున్నాయి. అయితే ఈ ప్రవాహం పెరిగే పరిస్థితి ఇంకా ఉంది. అయితే కృష్ణానది మరికొంత ఉధృత పరంగా వస్తుందనేసి అధికారులు ఉదయం నుంచి అప్రమత్తం చేస్తున్నారు. అయితే ప్రజలు కూడా దీనికి సహకరించాల్సిన పరిస్థితి ఉంది. అయినా కానీ ప్రజలు అధికారుల మాట వినకుండా ఎక్కడికక్కడ వారి ఆనందం ఇక్కడ కృష్ణానది పొంగి పొర్లుతుంది, వా ఇక్కడ ఉన్న పరివార ప్రాంతాలు చూసే పనిలో ఉన్నారు. కానీ అప్రమత్తంగా ఉందాం, జాగ్రత్తగా ఉందాం అనే ఆలోచనలు ఏ ఒక్కరు లేరు. ఒక పక్క పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా అందరినీ అలర్ట్ చేస్తున్నప్పుడు కూడా ఎవరు పోలీసులకు సహకరించలేదు. అయితే పోలీసులు కూడా పెద్ద ఎత్తున సహకరించి బ్యారేజీ దెబ్బతినే పరిస్థితి ఉంది. ఎవరు కూడా బ్యారేజీ వైపు వెళ్ళొద్దు, ఖచ్చితంగా బ్యారేజీ నుంచి యువతలకు రండి అని వారిస్తున్నప్పటికి కూడా ప్రజల్ని పెద్దగా పట్టించుకోని పరిస్థితి ఉంది. అయితే ప్రజల్ని ముందస్తుగానే అప్రమత్తం చేసి బ్యారేజీ వైపు ఎవరిని వెళ్లకుండా ఇప్పటికే పోలీసులు బయటికి తీసుకొచ్చేసారు. అయితే బ్యారేజీ లోపల ఉన్న ఏ ఒక్కరిని కూడా అక్కడ ఉంచకుండా ఇప్పటికి మనం విజువల్స్లో చూడొచ్చు, అందరినీ బయటికి పంపించేస్తున్నారు. మరికొద్ది సేపటికి మరికొంత వరద తీవ్రత పెరిగే పరిస్థితి ఉంది. అయితే ఇదే పరిస్థితి మరో ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. అయితే కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు కూడా ఇప్పటి వరకు ఏదైతే కృష్ణానది కృష్ణా జిల్లాలోని రూరల్ ప్రాంతాలు నిన్నటి వరకు మునిగాయి, నిన్నటి ఇప్పుడు ఇప్పటికీ వారికి సహాయ చర్యలు చేయడంలో ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకుంది. అయితే దాదాపు ఐదు లక్షల యాభై వేల మంది ఈ నీటి నీటిలో ఇరుక్కొని ఉన్నారు. వాళ్ళలో కొంత వన్ పర్సెంట్ మాత్రమే ఇప్పటికి ప్రభుత్వం బయటికి తెచ్చింది. అయితే మిగతా వాళ్ళని కూడా తెచ్చేందుకు అనేక రకాలైన చర్యలు తీసుకుంటుంది. ఎన్డీ ఎన్డీఆర్ఎఫ్ సహాయ చర్యలు కూడా తీసుకుంటుంది. అయితే ఈ ఈ తరుణంలో కృష్ణానది పరివాహక ప్రాంతం కూడా మరికొంత ఉధృత పెరిగేసి పొంగి పొర్లే పరిస్థితుంది. అయితే ఈ ప్రాంతంలో ఉన్న వాసులు అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి, సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళాలనేసి చెబుతున్నప్పటికి కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోలేని పరిస్థితి. అయితే ఇల్లులో ఉన్నాయి, ఇల్లులో సామాన్లు ఉన్నాయి అంటున్నారే కానీ వారిని వారిని కాపాడుకోవాలని ఆలోచన మాత్రం ప్రజల్లో రావట్లేదు. అయితే అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో ఈరోజు నిన్న సాయంత్రం నుంచి చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పూర్తి పూర్తిగా అప్రమత్తమైన అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉన్న అధికారులను కూడా జిల్లా కేంద్రానికి ఏదైతే కృష్ణా జిల్లాలో ఉన్న పరిస్థితుల మీద అధికారులను కూడా ఇక్కడికే పిలిపి పిలుపునిచ్చారు. అయితే ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు అన్ని జిల్లాల్లోని మత్స్యకార సంఘాలకు సంబంధించిన పడవలను, గజ ఈతగాళ్ళను కూడా విజయవాడకు తీసుకువచ్చారు. అయితే ఎక్కడికక్కడ ఆహార పదార్థాలు అందించే వాళ్ళు కొంతమంది అయితే సహాయ చర్యలు ఏదైతే అందించే వాళ్ళు కొంతమంది అయితే మరికొందరు ఎవరైతే ఇబ్బందులో ఉన్నారో, చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నారో వారిని ఒడ్డుకి తీసుకొచ్చే పరిస్థితి ఆ పనులు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇదే విధంగా సహాయ చర్యలు జరిగినప్పటికి కూడా సాయంత్రం వరకు చూసుకుంటే ఐదు లక్షల యాభై వేలలో కనీసం రెండు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు ప్రభుత్వం తరలించే పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడున్న వసతులు బట్టి చూస్తుంటే అయితే వీళ్ళందరికీ కూడా ఆహార పదార్థాలను హెలికాప్టర్ ద్వారా ఆహార పదార్థాలను ఇప్పటికే పంపించేసినాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇతర రాష్ట్రాల నుంచి బృందాలను తీసుకొస్తున్నారు. ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు బృందాలని విజయవాడకు చేర్చారు. మరో కొంత బృందాలను చేర్చమని కేంద్రాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగారు. అయితే పూర్తి స్థాయిలో సహాయ చర్యలు చేయడానికి కూడా కేంద్రం సహకరిస్తుంది. అయితే స్థానికంగా ఉన్న ప్రజలు కూడా దీనికి సహాయం చేయాలనేసి ప్రభుత్వం కోరుతుంది.
Rajesh, thanks for the updates.